కృత్రిమ మేధ వేగంగా విస్తరిస్తున్న నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా కార్పొరేట్ రంగంలో పని సంస్కృతి సమూల మార్పులకు లోనవుతోంది. ఇప్పుడు కేవలం నైపుణ్యం మాత్రమే సరిపోదు, ఏఐ టూల్స్‌ను సమర్థవంతంగా వినియోగించుకోవడం ఒక తప్పనిసరి అర్హతగా మారుతోంది. తాజాగా దిగ్గజ టెక్ సంస్థ Accenture తీసుకున్న నిర్ణయం దీనికి నిదర్శనం. సంస్థలోని సీనియర్ మేనేజర్లు, అసోసియేట్ డైరెక్టర్లు ఏఐ పరిజ్ఞానాన్ని ఖచ్చితంగా అందిపుచ్చుకోవాలని, లేని పక్షంలో ప్రమోషన్లు ఆశించవద్దని కంపెనీ స్పష్టమైన సంకేతాలు ఇచ్చింది. నాయకత్వ బాధ్యతలు చేపట్టాలంటే ఏఐ వినియోగం ఇప్పుడు ఒక కీలక ప్రామాణికంగా మారింది. ఏఐ ద్వారా రీస్కిల్ చేయటం సాధ్యం కాని ఉద్యోగాలను ఇప్పటికే తొలగించి 11,000 మందికి లే ఆఫ్ ప్రకటించిన Accenture ఇప్పుడు ఉన్నత స్థాయి ఉద్యోగులను కూడా నిరంతరం అప్డేట్ కావాలని హెచ్చరించడం గమనార్హం. ఈ మార్పు కేవలం యాక్సెంచర్కే పరిమితం కాలేదు. గూగుల్ వంటి దిగ్గజాలు కూడా ఏఐ ప్రణాళికలతో వేగం పెంచాయి. సంస్థ ఏఐ లక్ష్యాలకు అనుగుణంగా మారలేని ఉద్యోగులకు స్వచ్ఛంద పదవీ విరమణ అవకాశాన్ని కల్పిస్తూ ప్రత్యేక నిష్క్రమణ ప్యాకేజీలను ఆఫర్ చేస్తున్నాయి. అమెజాన్, మెటా, మైక్రోసాఫ్ట్ వంటి సంస్థలు సైతం ఇటువంటి వ్యూహాత్మక మార్పులను అమలు చేస్తున్నాయి. ముఖ్యంగా మైక్రోసాఫ్ట్ తన సీనియర్ ఎగ్జిక్యూటివ్లకు ఏఐ స్వీకరణపై అల్టిమేటం జారీ చేయటం పరిశ్రమలో నెలకొన్న అనిశ్చితిని స్పష్టం చేస్తోంది. ఏఐని కేవలం ఒక సాధనంగా కాకుండా భవిష్యత్తు వ్యాపార మనుగడకు ప్రాణాధారంగా భావిస్తూ టెక్ సంస్థలు కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నాయి. ఏఐని వ్యతిరేకించడం లేదా నిర్లక్ష్యం చేయటం అంటే ఉద్యోగ భద్రతను పణంగా పెట్టడమేనని ఉద్యోగులకు అర్థమవుతోంది. రాబోయే కాలంలో ఏఐ వల్ల పని స్వభావం పూర్తిగా మారిపోనుందని ఉద్యోగులు గుర్తుంచుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. పునరావృతమయ్యే పనులను ఏఐ యంత్రాలే పూర్తి చేయడంతో మనుషుల పాత్ర సృజనాత్మకత, వ్యూహాత్మక నిర్ణయాల వైపు మళ్లుతుంది. ఉదాహరణకు ప్రోగ్రామింగ్, డేటా విశ్లేషణ, కంటెంట్ తయారీ వంటి రంగాల్లో ఏఐ వేగం పెరగడంతో పని గంటలు తగ్గి నాణ్యత పెరుగుతుంది. ఉద్యోగులు కేవలం ఏఐని నియంత్రించే స్థాయికి ఎదగాల్సి ఉంటుంది. అలాగే ఏఐని ఉపయోగించని వారు క్రమంగా పని ఒత్తిడిలో పడి లేదా అవకాశాలు కోల్పోయి వెనుకబడే ప్రమాదం ఉంది. ఏఐ మనిషికి ప్రత్యామ్నాయం కాదు, కానీ ఏఐని వాడే మనిషి వాడని మనిషికి ఖచ్చితంగా ప్రత్యామ్నాయంగా మారతాడు. ఈ నేపథ్యంలో నిరంతర అభ్యాసం, కొత్త టెక్నాలజీలను నేర్చుకోవడమే ఉద్యోగ జీవితంలో విజయానికి ఏకైక మార్గంగా మారుతోంది.